Welcome to STAR4TV news. నేను మీ యాంకర్ శ్రావ్య. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండల కేంద్రంలో ఆదివారం చర్మకారుల అలయ్ బలయ్ ఈ కార్యక్రమం పొత్తూరి రమేష్ చర్మకారుల వ్యవస్థాపక అధ్యక్షులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ లెదర్ పార్క్ ఇండస్ట్రీకి నిధులు కేటాయించి ప్రభుత్వం కేటాయించిన ప్రభుత్వ భూములలోని ఇండస్ట్రీని ఏర్పాటు చేయాలని, ఇండస్ట్రీ ఏర్పాటుతో ఎంతో మందికి ఉపాధి దొరుకుతుందన్నారు. ఈ కార్యక్రమంలో చర్మకారుల సంఘం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు వెంటనే. చర్మకారుల ఐక్యత, చర్మకారుల ఐక్యత.
నేటి చర్మకారుల అలయ్ బలయ్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున జై భీమ్ ఉద్యమ వందనాలు. నేడు తెలంగాణలో అత్యధికంగా భూమి ఉన్నటువంటిది రుక్మాపూరు, చొప్పదండి మండలం, కరీంనగర్ జిల్లాలో కలదు. ఈ 136 ఎకరాల భూమి అన్యక్రాంతమవుతుందని గత 20 సంవత్సరాల నుండి పాలకులకు ఎన్నోసార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా కానీ మమ్మలను వారు పట్టించుకోవడం లేదు. గత ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా స్థానిక సభ్యులు, శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు కూడా వాగ్దానం చేసిర్రు. ఏ ఒక్క రోజు అసెంబ్లీలో కానీ ఈ చర్మకారులతోని ఈ కాన్స్టిట్యున్సీ విస్తృత స్థాయి సమావేశాలు కానీ ఎలాంటిది కూడా వారు మమ్మల్ని పిలిపించలేదు. వారు మా పైన ఎలాంటి కనికరం చూపెట్టడం లేదు. అందులో భాగంగానే ఇక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేట్ స్కూల్కు ఒక 30 ఎకరాల భూమి ఈ లెదర్ పార్క్ కేటాయించినటువంటి స్థలం ఇవ్వాలన్నది కలెక్టర్ గారు ఆయన ఒక తీర్మానం చేయడం జరిగింది. అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా శాసనసభ్యులు వారు ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో అవి వెనుకకు తీసుకోవాలని బేషరతుగా ఈ సందర్భంగా అలయ్ బలయ్ కార్యక్రమంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చర్మకారులను పట్టించుకోకుండా ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయకపోతే రాబోయే రోజుల్లో అతి తొందరలోనే ఎలక్షన్ల కోడ్ రాకముందుకే మేము మాతృసంఘమైనటువంటి మరి మాదిగ హక్కుల దండోరా లెదర్ ఇండస్ట్రియల్ సాధన మరియు చర్మకార ఉత్పత్తిదారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేము రాష్ట్ర స్థాయిలో మరి ఇందిరా పార్కు దగ్గర పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఒక 2000 మందితోని మేము అక్కడ నిరాహార దీక్ష చేయడం అనేది జరుగుతుంది.
తదనంతరం మరి కేంద్ర ప్రభుత్వం 80% వాటా కేటాయించాలి, రాష్ట్ర ప్రభుత్వం 20% ఇవ్వాలి నిధులు. కానీ నిమ్మకు నీరు పోసినట్టు పాలకులు వ్యవహరించడం బాధాకరం మాకు. అక్కడ కూడా చలో ఢిల్లీ కార్యక్రమం జంతర్ మంతర్ దగ్గర కూడా మా మాతృ సంఘంతోనే మేము కార్యక్రమం చేపట్టబోతున్నాం. దయచేసి పాలకులారా, మాకు ఎస్సీ సంక్షేమం సంబంధించినటువంటి ఎన్ని కార్యక్రమాలు మీరు చేపట్టినా కానీ మాకు, ఎందుకంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మీరు ఇవ్వకున్నా కానీ ఇండస్ట్రియల్ ఏర్పాటు చేస్తే అనేక వేల లక్షల మందికి ఉపాధి దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఈ విషయం మీద పాలకులు స్పందించాలి. రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మరి పరిశ్రమల శాఖ మినిస్టర్ అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఆదేశాలు ఏర్పాటు చేయాలి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏర్పడ్డ వెంటనే ఢిల్లీకి పోయి పీయూష్ గోయల్ గారికి మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ చూసి మేము పాలాభిషేకాలు, మేము సంబరాలు చేసుకున్నటువంటి మా చర్మకారులకు ఒక చరిత్ర ఉంది. కావాలంటే మీరు ఇంటెలిజెన్స్ ద్వారా కూడా మీరు ఆధారాలు సేకరించవచ్చు. అయ్యా, మేము ఈ యొక్క అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా మేము కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుండి ఈ జమ్మికుంట అయితేనేమి, రుక్మాపూర్ అయితేనేమి, మన గోదావరి కానీ అక్కడి నుండి అయితేనేమి, తర్వాత సిరిసిల్ల ప్రాంతం నుండి అయితేనేమి అనేకమైనటువంటి ఈ లెదర్ పార్కులకు 25 నుండి 136 ఎకరాల భూములు కేటాయించడం జరిగింది. కానీ ఎక్కడ కూడా వీటిని ఫ్యాక్టరీ నిర్మాణం పనులు చేపట్టలేదు. చేపట్టిన కాడ మిషనరీ వ్యవస్థను పూర్తి స్థాయిలో తేలేదు, తెరిపించలేదు. ఈ ఏదైతే శిక్షణ పొందిరో చర్మకారులకు చాలా ఇబ్బందిగా ఉన్నది. మా గోడును ఎవరు వినిపించుకోవడం లేదు. విదేశాలకు పోయి కూడా అనేక మంది నష్టపోయి వచ్చిర్రు. కొంతమంది మాస్టర్స్ అయితే శిక్షణ పొందిరు కానీ ఇప్పటి వరకు వాళ్ళకు ఎలాంటి ఉపాధి లేదు. దయచేసి మీరు వివిధ అంబేద్కర్ అభయ హస్త కింద ఇచ్చేటువంటి లోన్లు ఏదైతే 10 లక్షలు అయితే ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో ఆ విధానాన్ని అమలుపరిచి మీరు ఇచ్చేటువంటి ఆ 10 లక్షలను ఈ ఇండస్ట్రియల్ మీద ఒక్కొక్క వ్యక్తి మీద కోటి రూపాయల వరకు ఇన్వెస్ట్ చేసి అందులో ఆ ఇండస్ట్రియల్లో వాటాదారులుగా మమ్మల్ని గుర్తించి మాకు ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై లెదర్ పార్క్.
జై లెదర్.
నా పేరు పొత్తూరు రమేష్, లెదర్ పార్క్ సాధన చర్మకారుల వ్యవస్థాపక అధ్యక్షులుగా కొనసాగుతున్నాం. చర్మకారుల ఐక్యత, చర్మకారుల ఐక్యత.